నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన శ్రీ శ్రీనివాస ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. రోజు మీరు ఊహించుకునే స్త్రీతో మీ మనసులోని మాట చెప్దామని ఫిక్స్ అయిపోతారు. ఇలా చేయడానికి ఇది సరైన సమయం, ఇంకా లేట్ చేయకండి. శుభవార్తలే అందవచ్చు. అయినా సరే ఏం జరిగినా మన మంచికే అని మాత్రం గుర్తుపెట్టుకోండి. ఆర్థిక విషయాలలో సహనంగా ఉండండి. భావోద్వేగాలకు దూరంగా ఉండండి. ప్రేమ, స్నేహం, మనసుకు సంబంధించిన విషయాలలో కోపంతోనూ భావోద్వేగాలతోనూ నిర్ణయం తీసుకోకండి. సంబంధాలు సరళంగా ఉండాలంటే వివాదాలకు దిగకండి. గొడవలకు ఎంత దూరంగా ఉంటే మనసుకు అంత ప్రశాంతంగా ఉంటుంది. మనసు ఎంత ప్రశాంతంగా ఉంటే ఆరోగ్యం అంత బాగుంటుంది. ఈ వారంలో మీ తోబుట్టువులతో అప్పు లావాదేవీలు జరుగుతాయి. ప్రేమైన వారు మీ అలవాట్లతో వారు పడుతున్న ఇబ్బందులను తెలియజేస్తారు. తద్వారా దాని గురించి మీరు కోపపడకుండా వారిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. లేదంటే అనవసరమైన వివాదాలతో మీ సంబంధంలో చీలిక ఏర్పడుతుంది. ఈ కోపాన్ని నియంత్రించుకోవడం వల్ల మీరు చేరుకోవాలనుకున్న లక్ష్యానికి త్వరగా చేరుకుంటారు. మీ శత్రువుల నుంచి జాగ్రత్తగా ఉండండి. మిమ్మల్ని చికాకు పెట్టే విషయాలను గుర్తు చేయడం జరుగుతుంది. మీలో కోపం పెంచే ప్రయత్నం వాళ్ళు చేస్తారు. మీరు మాత్రం మీపై నిగ్రహాన్ని ఉంచండి. వారికి ప్రభావితం కాకండి. సంబంధాలలో సౌలభ్యం, శుభాలు పెరుగుతాయి. సుదీర ప్రయత్నాలు ఊపందుకుంటాయి. అందరినీ గౌరవిస్తూ కలుపుకుపోండి. మీకు అంతా శుభమే జరుగుతుంది. బడ్జెట్టును బట్టి ముందుకు సాగడంతో శక్తి, ఉత్సాహం పెరుగుతాయి. పెట్టుబడి విస్తరణ చెయ్యాలన్న ఆలోచన పెరుగుతుంది. పెద్దల మీ శ్రేయోభిలాషుల సలహాతో ముందుకు సాగండి. విజయాలు సాధిస్తారు. అవసరమైన పనులలో ఓర్పు, సహనం పాటించండి. మేలు కలుగుతుంది. కొత్త న్యాయపరమైన పథకాల వల్ల లబ్ధి చేకూరుతుంది. కొత్తగా పరిచయం అయిన వారిని గుడ్డిగా నమ్మకండి. అవకాశం తెచ్చుకోవడం మీ గొప్పతనం కాదు, దాన్ని సద్వినియోగపరుచుకోవడంలోనే మీ గొప్పతనం ఉంటుంది. ఈ రోజు పరిహారం వచ్చేసి 2 తమలపాకులు తీసుకుని అందులో పచ్చకర్పూరం పెట్టి పొట్లం కట్టి మీ ఇష్టదైవం పాదాల దగ్గర ఉంచి మనస్ఫూర్తిగా పూజించండి. అలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా బయటికి పోయి మీకు శాంతి, సుఖము లభిస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. రాశివారి అదృష్ట సంఖ్య 9. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు ఆరెంజ్ కలర్. మన శ్రీ శ్రీనివాస ఛానల్ ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.